Audio Jungle. Audio Jungle.
ఏమన్నా బాగా వచ్చేటట్టు.
అన్నా.
బాగా రావాలా, ఎవరు రాకపోయినా మా అమ్మవారు రావాలి.
ఓకే.
అమ్మవారు ఎట్లా వస్తుంది?
అమ్మవార్లు ఇద్దరు ఉన్నారయ్యా.
ఒకటి పంపించేసి
నువ్వు ఆత్రపడద్దు, నిదానంగా చెయ్యి.
ఇంకా వీటికి రావడానికి అన్ని కులాల వాళ్ళు, ధర్మాల పట్టణానికి సంబంధించిన అన్ని కులాల వాళ్ళు ఒక శుభకార్యాన్ని ధర్మాల పట్టణంలో చేయాలని చెప్పేసి, ఎందుకంటే ఇక్కడ మన ధర్మాల పట్టణంలో చేనేత కులాలన్నీ వచ్చేసి విడిపోయే రాజకీయాలలో కొట్టుమిట్టాడుతూ ఎవరు నందుకు వాళ్ళు మనల్ని మనమే ఇబ్బంది సమస్యలు చేసుకునేటువంటి పరిస్థితులు గతంలో జరిగినాయి. కానీ భవిష్యత్తులో అటువంటి జరగకూడదు అనేటువంటి ఒక ఆలోచనతో అన్ని కులాల వాళ్ళని కలిపి కనీసం మన రాష్ట్రంలో శాసనసభలో ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్యే ఒకటి వ్యక్తి ఒకటి మీద చర్చీయుడు మన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారిని ఘన సన్మాన కార్యక్రమం ద్వారా అందరినీ కలిపి ఈ కార్యక్రమం చేస్తుంది చేస్తామని చెప్పేసి కొంతమంది మన పెద్దలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో చేయాలా, అందరినీ కలపల్లా, ఒక చోటు తేవాలా. గత పూర్వకాలంలో
సోదరులు, కుల బాంధవులు, ఆత్మీయులు చాలా తక్కువ మంది వచ్చినారు నేసేపేట వాళ్ళు. చాలా మందిని ఎక్స్ ఎక్స్పెక్ట్ చేసినాను. సమయభావము మీకు మాకు మిస్ కమ్యూనికేషన్ వలన తక్కువ మంది వచ్చినారు. అన్ని విషయాలు కూలంకషంగా రవి చెప్పేసినాడు. రవి రవి చెప్పిన దానికి డిటో అంటే సరిపోతుంది. కాకపోతే ఇంకా కొంచెం వేరే సబ్జెక్ట్ మాట్లాడతాను, వేరే సబ్జెక్ట్ మాట్లాడతాను.
సమయము, ప్రాంతము, చైర్మన్ ఆహ్వానిస్తారు.
నే నే నేసేపేట అది వేరే వాళ్ళు మాట్లాడతారు. నేసేపేట నా సొంత సొంత ఇది నేసేపేట నా సొంత పేట. ఇక్కడ పుట్టి పెరిగినాను. ఈ అమ్మవారు నా నా పుట్టినిల్లు. నాకు ఇంకా ఈ నేసేపేటలో మిగిలి ఎవ్వరు లేరు. అమ్మవారు చిట్టి మాత్రం మిగిలినారు. వీళ్ళే నా సొంత మనుషులు. వస్తే నేను నేసేపేటకు వస్తే సోదరా అనుకుంటా తమ్ముని దగ్గరికి వస్తాను, అమ్మ అనుకుంటే అమ్మవారి దగ్గరికి పోతాను. ఊరికి పోయేటప్పుడు అమ్మవారి దగ్గరికి వస్తాను. ఊరి నుంచి రా వచ్చిన తర్వాత కూడా అమ్మ వచ్చినాను అంటారు. సో ఈ నా పుట్టిల్లు అని నేను ఇంకొకసారి ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ తెలియజేస్తున్నాను. అన్ని విషయాలు రవి చెప్పినాడు.
మన ఆత్మీయుడు, మన కులబాంధవుడు, మన సోదరుడు, పులి బిడ్డ, పులి పులిని పిలుచుకొచ్చుకుంటున్నాం మనము ధర్మారానికి. కొన్ని కారణాంతరాల వలన ధర్మారంలో ఈ ఆరు నెలలుగా అందరికీ తెలుసు, మనం మాట్లాడుకోరాదు, రాజకీయ పరిస్థితులు అయితేనేమి, సామాజిక పరిస్థితులేమి అల్లకల్లోలంగా ఉన్నాయి. నేసే వాళ్ళకైతేనేమి, మిగతా సామాజిక వర్గాల వాళ్ళకైతేనేమి, మన ఇండస్ట్రీ పరంగా అయితేనేమి చాలా అల్లకల్లోలంగా ఉంది. నేను రాజకీయాల గురించి ఇక్కడ మాట్లాడను, ఎవరిని బ్లేమ్ చేయను. మొత్తానికి అల్లకల్లోలంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మనమందరము ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏం చేసినా ఏం చేసుకోకపోయినా సెల్ఫ్ డిఫెన్స్, మనములు మనం కాపాడుకుందాం. ఎవరిని మనము హాని చేయలేము, కాపాడుకునే పనైనా చేద్దాం. దానికి నాందిగా సోదరుణ్ణి కందికుంట ప్రసాద్ గారిని, పులిబిడ్డని ఇన్వైట్ చేస్తూ ఒక పెద్ద సభని మనము మన వాళ్ళందరినీ కలుపుకుంటూ, అన్ని కులాలు, ఏడు కులాలను కలుపుకుంటూ, నేను రెండు నిమిషాలు అయిపోయిందా, ఏడు కులాలని కలుపుకుంటూ, ఏడు కులాలకు మన చేనేత కులాల వాళ్ళందరినీ ఏకీకరణ చేస్తూ మన ఐకమత్యం చాటుకునేదానికి మహాసభ జరుపుతున్నాము. ముఖ్యంగా మన ఐకమత్యం కోసం ఆయన్ని ఇన్వైట్ చేసుకొని మన సర్వైవల్, ఇది మన ఉనికి, తర్వాత మన భవిష్యత్తు గాఢాంధకారం కాకోకుండా ఉండేదానికి మనము తొట్ట తొలత మొట్టమొదటి నాందిగా ఒక స్టెప్ వేస్తున్నాము. ఆ స్టెప్పే ఈ మహాసభ. దయచేసి ఇక్కడే రాజకీయం పుట్టింది, ఈ నేసేపేటలోనే రాజకీయం పుట్టింది. నేను పుట్టక ముందే మా పెద్దనాయన ఎమ్మెల్యే, నేను పుట్టిన తర్వాత ఆయన మన పల్లెము వెంకటేష్ గారు ఎమ్మెల్యే. ఆ తర్వాత అద్భుతం జరిగి మా మామ ఇండిపెండెంట్గా ఆ రోజు మహా సునామీలాగుండే తెలుగుదేశాన్ని కాదు, ఇక్కడ మనకు నేసేపేటలోనే రాజకీయం పుట్టింది. వేడి తెచ్చుకోండి, ఇక్కడ నేసేపేటలో ఉన్న సోదరులంతా వేడి తెచ్చుకోండి, రండి, మళ్ళీ ఇంకొకసారి రాజకీయం ఇక్కడి నుంచే పుడుతుందని పుట్టిపిద్దాం. మనం ఒక భావం పుట్టిపిద్దాం. మనం లేని ధర్మారంలో రాజకీయం జరగదని నిరూపిస్తాము. ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడను. దయచేసి ఆ మహాసభకు విరివిగా
కాలము కాలము కాల్చరు.
గుడి దగ్గర ఆ ప్రాంగణంలో మనము ప్రొద్దున్నే పది గంటలకు కలుస్తున్నాము. అందరూ కుటుంబాలతో సహా ఇది ఒక పండుగ వాతావరణం, ఒక పెళ్లికి వచ్చినట్లు పిల్ల జల్ల అందరం కలిసి వద్దాము. భోజనం కూడా ఉంటుంది. ఒక ఒక మోస్తరు విందు భోజనమే పెడుతున్నాము, భోజనం ఉంటుంది. దయచేసి అందరూ విరివిగా రండి. ఇది నా ధర్మము. ఈ మీటింగ్కి పోయేదాని ద్వారా నా కుల సమీకరణలో నేను సైతం ప్రపంచానికి ఆహుతొక్కటి ఇచ్చాను అనుకుంటా. దయచేసి కదిలి రండి సోదరులందరూ. జై చౌడేశ్వరి మాత.
నేచే వాళ్ళు కావాలని చెప్పి ప్రయత్నం నేను చేసి మేడం చేశాము. మా తోడుగా ఎవరు లేనందువల్ల ఇప్పుడు గిరిరాజ రవి చేరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడు. ఎందుకంటే ఇంతకుముందంతా నేచే వాళ్ళంతా ఒకటిగా ఉండి నన్ను ఎనభై ఏడులో ఒకటయ్యి ధర్మారంతా ఒకటే నన్ను గెలిపించారు. ఇప్పుడు కూడా సత్యకుమార్ గారు ఏం చెప్తున్నారంటే ధర్మ వాళ్ళ వాళ్ళతోనే నేను గెలిచిపోయి గెలిచినానని కూడా చెప్పినాడు, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. అలాంటప్పుడు ఇంతమంది శక్తి ఉండే మన నేచే వాళ్ళలో మన వాళ్ళు ఎందుకు ఎమ్మెల్యేగా కాకుండా పోతున్నాం అంటే రాజకీయంగానే కాదు, మనమంతా ఏకంగా ఉంటే మనోడు అవుతాడు. నేచే వాళ్ళు ఎవరన్నా కానీ మనోడు అవుతాడు ఎమ్మెల్యేగా. దానికి మనమంతా ఒకటిగా ఉండి ఐక్యతగా ఉండి మనమంతా కావాలా. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇప్పుడు మాట్లాడి పోయేది కాదు. ఈ సభ నిర్వహించిన తర్వాత నెలకో రెండు నెలలకో అన్ని కమిటీలు ఏర్పాటు చేసి మీటింగ్ చేసుకొని బీద బిక్కి సాయం చేసేదానికి కూడా చందాలన్నీ వసూలు చేసి ఒక అభి అభిప్రాయంగా ఉన్నాము. దాన్ని నెరవేర్చేదానికి మీరంతా సహకరించి మనమంతా ఒకటిగా ఉండాలా, మనలో పట్టుదల రావాలా. ఏమోనప్ప నేను నన్ను నేను పెద్దోన్ని, నేను చిన్నోన్ని, నా చేత కాదు అనేది లేకుండా దీంట్లో భేదాభిప్రాయాలే లేవు, అందరూ ఒకటే. ఆ విధంగా మెలిగి మనము కందికుంట వెంకటప్రసాద్కు సన్మానం చేసి మన కాచర్ల ఆ లక్ష్మికి ఆయన ప్రథమ పౌరులు కాబట్టి ఆయనకు సన్మానం చేసి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఆనంద ప్రసాద్కు సన్మానం చేసి మనము మన నేచ కులాన్ని చాటి ఉంటే రేపొద్దున నేచ వాళ్ళు ఇంతమంది ఉన్నారబ్బా, మనం చూసి భయపడాలా. ఇంతకుముందు నేచ వాళ్ళంటే భయపడతారు, ఇప్పుడు ఏమీ లేదు. శంకోడు శంకోడే, జాగ్రోడు జాగ్రోడే. దాని నుండి మనమంతా ఒకటి కావాలని నా అభిప్రాయం అప్ప.
మనపూర్వకంగా నమస్కారములు. ముఖ్యంగా మీరు వచ్చిన సదుద్దేశానికి మేము నిజంగా ఉప్పొంగిపోతున్నాం. అంటే గూస్ బాంబ్స్ అంటారే, ఆ ప్రకారంగా ఈ ఐక్యత ఈ రకంగా మనలో పుట్టుతుంది అంటే నేను గర్వంగా చెప్పగలను. మొట్టమొదటి వ్యక్తిగా నేను ఆనందించే మొట్టమొదటి వ్యక్తిని చెప్పగలను. ఎందుకంటే జ్యోతులు, సామూహిక జ్యోతులు జరపాలనేది ఉద్దేశము, మనమంతా ఐక్యవంతంతో ఉండాలనే ఉద్దేశంతో జ్యోతులు జరిపేది ఒకటి ఉంది. కానీ ఈ రోజు వరకు దాదాపు పది పదహైదు ఏళ్ళు అయింది. ఎంతవరకు జ్యోతులు జరుపుతున్నామో ఎవరంతకు వాళ్ళు. అన్నయ్య ఒక చిన్న పదం చెప్పారు, శంకుడు శంకుడు జాంకుడు జాంకుడు. కనీసం ఈ రోజన్నా మన కులస్తుల్లో ఇట్లాంటి ఉద్దేశము, కులస్తులు అందరూ కలిసి ఒక తోటలే అనేది కాకోకుండా అందరు కులస్తులు ఏకమవుతున్నారంటే ఇంతకంటే పరమాణం ఇంకొకటి లేదు. Number one first point. అందరిలోనూ మనం చెప్పుకోవాల్సింది నేను సాలే నేను తొగట అనే దానికంటే వీవర్ కమ్యూనిటీ ఏమి చేనేత వృత్తి కులస్తులము అని చెప్పుకుంటూ పోయినామంటే మన ఎదుగుదల ఖచ్చితంగా ఉంటుంది. ఈడ మనలో తేడా నేను తోటోని నేను సాలేవాన్ని అని చెప్పేపోయినామంటే ఆడే తేడా వచ్చా.
ఇది రాకోకుండా ఉండేదానికి ఈరోజు మీ అందరిలోనూ శ్రీ చౌడేశ్వరి అమ్మవారు మనసు పుట్టించింది, పుట్టించేసి మహాసభను జరపబోతారు. దీంట్లో మన కులస్తుడు అనే మన ఏమి చేనేత కులస్తుడు ఒక అసెంబ్లీ స్థానానికి ఎమ్మెల్యేగా ఉన్నారనేది గర్వించదగ్గ విషయము. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉంటే ఒకే ఒక మనిషి మన మన చేనేత వృత్తికి సంబంధించిన మనిషి ఉన్న దానికి గౌరవించడం అనేది మహా ఆనందదాయకమైన విషయము. ఇదే వేదిక ఇదే సందర్భాన్ని తీసుకొని సంఘటిత భావం ఉండి చిట్టి పిలుస్తాడు, వాడు పిలుస్తాడు, నేనెందుకు పోయేది, రవి పిలుస్తాడు, వాడు పిలుస్తాడు, నేనెందుకు పోయేది మాత్రం ఇచ్చిపెట్టండి. మీరు టయాన్ని కల్పించుకొని మన సంఘటిత భావాన్ని, ఐక్యత భావాన్ని సమాజంలో ఊర్లో మనం పుట్టిస్తే తప్పితే మనం బతకలం. లేకోకుంటే మును ముందుకి చేతులు కాళ్ళు అన్నీ ముడుచుకొని కొంపలోనా కూర్చోవాలా, లేదంటే గాజులు వేసుకొని బజార్లోనా తిరగాల. ఇది మాత్రం జరగబోయే పరిస్థితి మనకి ఉండే పరిస్థితే ఇది. మనం ఇంతమంది ఉండి మనం ఏమి చేయలేకపోతున్నాం అనేది పెద్ద బాధాకరమైంది.
జరిగే జరిగే చెప్తాను.
ఇంకా వయసు రీత్యా వయసు ఎక్కువైంది అనేటివి ఇవన్నీ మాటలు నేను చెప్పినానంటే అవన్నీ శుద్ధవి. చెత్తగుండు గుంపుండు చేసేవాడు చేస్తాడు. నేను ఏడుస్తానప్పా, పిల్లలు చూసుకోబోండప్పా, చేయండి అనేసి తప్పించుకుంటేకి చాలా అవకాశాలు మన వాళ్ళు బాగా వెతుకుతారు. ఇంకొకటి మనకు ముఖ్యమైన కారణం ఎందుకు మనం కలవలేకపోతున్నామంటే, నా సర్వేలో, నా వయసు, నా అనుభవంలో నాకు ఇచ్చింది ఏమంటే, అమ్మాయి చల్లగా చూసి వ్యాపారం చేస్తే సంపాదన ఇస్తుంది, అది తప్ప ఇంకేమవుతుంది, ఇంకే పోతే వాళ్ళు చేస్తాంటే గుప్పుడు అనేది ఉంది. ఆ సంపాదన నువ్వు నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఐక్యత కావాలి. ఐక్యత ఉందంటే ఆటోమేటిక్గా ఒక అసెంబ్లీ స్థానానికి మనం కూడా నాయకులు కావచ్చు. మనం నాయకులు అయినామంటే మన కుల బాంధవులందరి ఉద్యో ఉన్నతోన్నత మనము వాళ్ళకి మంచి జరిపేదానికి ప్రయత్నం చేసేదానికి అవకాశం ఉంది. ఇవన్నీ జరగాలంటే మనలో ఒకడు ఒక నాయకుడు కావాలి, నాయకుడు ఒక ఎమ్మెల్యే కావాలి. అసెంబ్లీలో మన సాధక బాధలు మనం చెప్పాలి. రీసెంట్గా మినిస్టర్ గారు ఒక వారం కిందట మన ఇంటికి కావాల్సిన కులస్తులందరికీ ఇంటికి వచ్చాడు. వస్తే మొట్టమొదటి తనకి అప్రిషియేషన్ నా ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పడం ఏమంటే, అన్న డయాలసిస్ కార్యక్రమం మీరు మీకున్న పోర్ట్ఫోలియోకి మీరు చేయడం అనేది చాలా గొప్ప విషయము. లేదంటే ధర్మారం నుంచి డయాలసిస్ చేసుకోవాలంటే అనంతరం పోవాలంటే పెద్ద కష్టతరమైంది, అది ధర్మారంలోనే పెట్టినారు. ఇది కాక ఈరోజు నేత నేసే వాళ్ళ పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. ఏ రకంగా ఉంది అంటే నేనేం బజారు పోయి చూడలే. నాకు ఒక ఐదారు ఇండ్లు కేశవనగర్లో ఉన్నాయి. ఇళ్ళల్లో బాడుకునే వాళ్ళు బాడుకు కట్టలేకపోతాను, చేనేతతో తయారు చేసిన చీరలు కొనేవాళ్ళు లేకపోతున్నారు. ఒకవేళ కొనేవాడు ఏం చేస్తున్నాడంటే డబ్బులు ఇవ్వలేకపోతున్నాడు. చాలా ఘోరంగా ఉంది. దీనికి మనము సహాయ సహకారాలు గవర్నమెంట్ ఇస్తే తప్పితే బయటపడగలము. లేకోకుంటే గిన ఇంతవరకు యాడో ఒకటి ఆత్మహత్యలు అనేటివి ఒక ధర్మారంలోని దినము ఒకటి కనబడచ్చు. దీన్ని అందరినీ మనం రూపుమాపాలంటే మనలో ఒకరు నాయకుడు కావాలి.
మనలో అయిన ఒక నాయకుడిని మనము గౌరవించడం అనేది గొప్ప విషయము. మీలో పుట్టిన దీనికి మరొకసారి మా దేవాలయం తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి మా వంతుగా మా గుడి
వ్యాపారాలు
రైట్, ఓకే ఓకే.
ఇట్లా ఖర్చుకో ఇట్లా ఇట్లా
ఏం పర్వాలేదు, చేయి అట్లా పట్టుకో అంతే.
అంతమంది పడము అని అంతే.
అన్నయ్య మరి మొత్తం అన్నయ్య రాళ్ళ నాదేం రాద్దు.
రాజేష్ జయశంకర్. మా నమస్కారములు. ముఖ్యంగా మేమంతా ఇక్కడికి రావడానికి కారణం ఏమంటే జ్యోతులకి ఆహ్వానించడమే కాకుండా మన చేనేత కుటుంబానికి సంబంధించిన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారు మన తొగట వాస్తవ్యులు, చేనేత కులస్తులు, ఏకైక ఎమ్మెల్యే. ఆయన ఘనంగా సన్మానం చేయాలి చేయాలని చెప్పేసి అందరూ ధర్మవరం పట్టణంలో ఏడు కులాల చేనేత వాళ్ళు అందరూ పద్మశాల, పట్టుశాల, శుక్లశాల, తొగట వీరశెట్లు మొత్తం ఏడు కులాలు కలిసి ఘనంగా గజమాల సత్కారంతో వెండి రథం పైన ఊరేగించుకొని శివాలయ ప్రాంగణం, శివానగర్ శివాలయ ప్రాంగణంలో ఆయన యొక్క సన్మాన కార్యక్రమం ఉంటుంది.
రాము రాము
దయచేసి మీరంతా రావాలా, కుటుంబ సమేతంగా రావాలా. మధ్యాహ్నం ఒంటి గంటలకి భోజనం ఏర్పాటు కూడా జరిగింది. దాదాపు పదహైదు వేల మందికి అక్కడ ఏర్పాటు.
సిద్ధరాజేష్ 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 దగ్గరికి అబ్బా.